Please share and subscribe for more updates. I P L ప్రతి బాల్ బౌలింగ్కు నిర్దిష్ట సంఖ్యలో చెట్లను నాటడానికి ప్రతిజ్ఞ చేసే ఒక చొరవను కలిగి ఉంది. ప్రారంభంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు లో బాల్కు ఐదు వందలు చెట్లు, ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు లో కూడా అలాగే కొనసాగుతాయి మరియు రెండు వేల ఇరవై ఐదు బీసీసీఐ ప్రకటనల ప్రకారం ఐపీఎల్ రెండు సున్నా రెండు ఐదులో బాల్కు పద్దెనిమిది చెట్లు వంటి కొన్ని వైవిధ్యాలతో. అయితే లక్షలాది చెట్లను నాటినట్లు, ఉదా ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు ప్లేఆఫ్లలో ఒక లక్ష నలభై ఏడు వేలు మొక్కలు మరియు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ప్లేఆఫ్ల తర్వాత ఒకటి పాయింట్ ఆరు లక్షలకు పైగా చెట్లు నాటినట్లు వాదనలు ఉన్నప్పటికీ, ఈ చెట్లు వాస్తవానికి ఎక్కడ ఉన్నాయో చూపించే స్పష్టమైన పబ్లిక్ రికార్డ్ లేదా మ్యాప్ చేయబడిన ప్రదేశాలు లేవు. Please share and subscribe for more updates. One like. దీని వలన ఈ చొరవ యొక్క పారదర్శకత మరియు వాస్తవ ప్రభావం గురించి సందేహాలు మరియు ప్రశ్నలు తలెత్తాయి. కొన్ని నివేదికలు దీనిని పూర్తిగా ధృవీకరించదగిన పర్యావరణ ప్రయత్నం కంటే గ్రీన్ మిస్టరీ లేదా సాధ్యమయ్యే పిఆర్ ప్రచారం అని పిలుస్తున్నాయి. కెకెఆర్ వంటి బృందాలు మొక్కలు నాటడం యొక్క చిత్రాలను పోస్ట్ చేసినప్పటికీ, ఈ చెట్ల మొత్తం ఎక్కడ ఉంది మరియు మనుగడ అస్పష్టంగానే ఉంది.